బంగారం, వెండి ధరలు మరోసారి పెరిగాయి. బంగారం ధర 22 కెరెట్లు 200 రూపాయలు పెరగగా, 24 కెరెట్ల బంగారం ధర 220 రూపాయలు పెరిగింది. వెండి రేటు కిలోపై ఏకంగా 1000 రూపాయలు మేర పెరిగి షాక్ ఇచ్చింది. Hyderabad లో కిలో వెండి రూ. 1 లక్ష మార్క్ దాటేసింది. delhi మార్కెట్లో 22 కెరెట్ల పసిడి రేటు 10 గ్రాముల బంగారం ధర 200 రూపాయలు పెరిగి రూ. 67,450కు చేరింది. 24 కెరెట్ల బంగారం రూ. 220 పెరిగి రూ. 73,570కి చేరింది. Hyderabad లో 22 కెరెట్ల బంగారం ధర 67,300కు చేరింది. 24 కెరెట్ల బంగారం ధర 220 పెరిగింది. 73,420కి చేరింది. Hyderabad మార్కెట్లో వెండి ధర కిలోకు 1000 రూపాయలు మేర పెరిగింది. కిలో వెండి ధర రూ. లక్ష పలుకుతోంది. delhi మార్కెట్లో చూసుకుంటే కిలో వెండి రేటు 95,500 రూపాయలకు చేరింది. అంతర్జాతీయ మార్కెట్లో ప్రస్తుతం స్పాట్ gold ఔన్స్ $2,412 వద్దకు చేరింది. ఇక స్పాట్ silver రేటు ఔన్సుకు $31.33 పలుకుతోంది.